మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఈవేళ మా అబ్బాయి చేపలు తెచ్చుకున్నాడు. దాన్ని ఇగురు చేప అనమాట, సముద్రం చేప అంటే ఇది. దాన్ని ఇగురు చేశాను అనమాట. ఇదిగో చూడండి, కూర కొత్త కొత్త ఉడుకుతుంది, మంచి కలర్ఫుల్గా కనపడుతుంది. ఇక ముందు చేప ముక్కలు శుభ్రం చేసుకుని ఉప్పు పసుపు అన్నీ వేసి శుభ్రంగా కడిగేసి ఒక చాటు పెట్టుకుంటాను. తర్వాత వచ్చి ఒక 4 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాస్త ఎల్లుల్లిపాయ కచ్చాపచ్చాగా దంచుకుంటాను. ఒక గిన్నెలో కొంచెం పసుపు, కారం, ఉప్పు, కాస్తంత ఆయిల్ వేసుకుని కొంచెం వాటర్ వేసి అందులో ఈ చేప ముక్కలు నానబెట్టుకుంటే ఏంటంటే బాగా ఉప్పు కారం పడుతుంది. ఇంచుమించు నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేస్తాను అనమాట. ఈ లోపల నేను ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటాను. ముందు చేప ముక్కలు మాత్రం ఇలాగా నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది ఇందులో ముక్కలు వేసేసుకుని శుభ్రంగా నానబెట్టుకోవాలి. నేను ఎన్వి వండటం అనేది కొంచెం ఈ మధ్యకాలంలో తగ్గిపోయాం మేము. బాబు కోసం మాత్రమే వండుతాను. ప్లస్ మా ఊరు ఆంధ్రాలో ఉండగా మాత్రం చేపలు ఎక్కువ తినేవాళ్ళు. అటు అమలాపురం సైడ్ మాకు చేపలు బాగా దొరికాయి. కోనసీమ అంటే అందరికీ తెలిసిందే కదా, బాగా దొరుకుతాయి అసలు మాకు చేపలు. ఎక్కువ సముద్రం చేపలే తినేవాళ్ళం అనమాట. ఎందుకంటే సముద్రం చేప అనేది హెల్త్కి మంచిది. సీ ఫుడ్లో ఒమేగా 3 అనే ఆయిల్స్ ఉంటాయి. ఎక్కువ వంజరం తెచ్చేవారు, ఆ చేప ఇగురు చేసుకునేవాళ్ళం అనమాట. ఇదిగో ఉల్లిపాయలు కొంచెం ఏం చేస్తానంటే కొంచెం పెద్ద ముక్కలు కోసుకుని నూనెలో కొంచెం బాగా ఫ్రై చేస్తాను. చేసి దాన్ని లైట్గా మిక్సీ చేస్తాను అనమాట. అంటే మెత్తగా చేయకూడదు, కచ్చాపచ్చాగా చేసుకోవాలన్నమాట. కొంచెం మసాలాకు రెడీ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకుని ధనియాలు, జీలకర్ర, గసగసాలు, కొంచెం మెంతులు ఇవి నానబెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం అల్లం పేస్ట్ ఎంత వేయను నేను, చేపల కూరలో చాలా తక్కువ అల్లం వేస్తాను. ఎందుకంటే చేపలు ఇడిపోతాయని అనేవారు మా వాళ్ళు, దాంతో వేసేవాళ్ళం కాదు. ఇగురు కాబట్టి కొద్దిగా వేసి కొంచెం వెల్లుల్లిపాయలు వేస్తాను. అవి చితక్కొట్టి తాలింపులో వేసేస్తాను వెల్లుల్లిపాయలు. ఎక్కువ నూరేస్తే ఘాటు వచ్చేస్తుందని సాధ్యమైనంత వరకు వెల్లుల్లిపాయలు నూరకుండా దంచేసి వేసేస్తాను నేను. ఇగో పెట్టుకున్నాను కుండలో వండుదామని, మట్టి కుండ. నేను ఎక్కువ ఇదేంటంటే మట్టి కుండలో వండుతాను, బాగుంటుంది. ఎన్వి ఐటమ్ ఎప్పుడు కూడా మట్టి దాకలో వండితే చాలా బాగుంటుందని అందులో వేసాను అనమాట. కాస్త ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేసి వేయించుకుని కొంచెం వేయించి నేను కచ్చపచ్చ చేసుకున్నాను కదా ఉల్లిపాయలు, అవి వేసుకుని బాగా వేయించుకోవాలి. మరలానే ఉల్లిపాయలు ఇవన్నీ కూడా పచ్చివాసన కొంచెం అల్లం వేసాను అనమాట, కొద్దిగా ఎక్కువ వేయను. అందులోనే కొంచెం ఎల్లుల్లిపాయ కూడా వేస్తాను కదా ఫస్ట్. తర్వాత ఇగో చేప ముక్కలు వేసుకుని ఫస్టే గరిటతో తిప్పాలి తప్ప తర్వాత మాత్రం గరిటతో తిప్పితే చేప ముక్కలు అనేవి విడిపోతాయి అన్నమాట. ఫస్ట్ అలా కొంచెం అటు ఇటు తిప్పాలి. అదే పులుసు కూర అనుకో నేను కలగుర్చి పెట్టేస్తాను. అది ఇగురు కాబట్టి మనం ఇగురు అంటే కొంచెం పులుపు వేయమన్నమాట. పులుపు అవసరం లేదు, వేస్తే బాగోవు అనమాట. ఎక్కువ సముద్రం చేపల పులుపు బాగోవు. ఎక్కువ ఇగురు చేసుకోవాలి. సందువ అనగా, వంజరం అనగా ఇవన్నీ కూడా ఇలా చేసుకోవాలి. ఇదిగో నేను మాకు సనికాలు ఉంది పైన, సనికాల మీద నూరుతాను. ఇలాంటి అన్ని కూరల్లోకి నూరుకుంటే బాగుంటుంది అనమాట. మసాలా శనికాల మీద నూరుకుని వేసుకుంటే బాగుంటుంది. పచ్చళ్ళు కూడా అప్పుడప్పుడు నేను దీని మీద చేస్తాను, బాగుంటాయి పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళలాగా. ఇదే అలవాటు మాకు. ఇదిగో చేపల కూరలో ఉడుకుతున్నప్పుడు కొంచెం మసాలా వేసేసుకున్నాను. వేసుకుని పెద్ద మసాలా అవసరం లేదు చేపల కూరకి. కాస్త పసుపు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి, కానీ పసుపు ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే నీసు వాసన రాకుండా పసుపు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అన్వే అనగానే అదే నీసు అనగానే ఎక్కువ కారాలు ఎక్కువ వేయాలి, కొంచెం కారం ఆయిల్ కూడా పడుతుంది. ఇదిగో కూర ఉడికిపోయింది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.